నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలో ఇటీవల నూతనంగా ప్రారంభించిన ఇంటిగ్రేటెడ్ కూరగాయల మార్కెట్ భవనంలో ఎన్నో ఏళ్ల నుంచి వ్యాపారం చేస్తున్న తమను కాదని కొత్త వ్యక్తులకు గదులు కేటాయిస్తున్నారని పలువురు వ్యాపారులు ఆరోపించారు. గురువారం వారు మాట్లాడుతూ కరోనా సమయంలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, అప్పటి కమిషనర్ వెంకటేశ్వర్లు తమకు నూతనంగా నిర్మించబోయే కూరగాయల మార్కెట్లో గదులు కేటాయిస్తామని చెప్పి మార్కెట్ నుండి తమ షాపులు తీసివేయించారని అన్నారు.
2020లో కరోనా టైంలో మా షాపులు తీసేశారు కమిషనర్ గారు. అది మీ షాపులు మీకే ఇస్తాము అని చెప్పేసి అని హామీ ఇచ్చి, ముద్ర వేసి, సంతకాలు పెట్టేసి, అందరి పేర్లు రాసి ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు మాకు కొత్త పాతలం కాదని చెప్పేసి కొత్తలకు ఇస్తున్నారు, కొత్తలకు అమ్ముకుంటున్నారు. మా పాతలం కాదని చెప్పేసి మేము మా ఉపాధి హామీ ఇదంతా దీని మీద బతకాలి మేము. మాకు ఇద్దరు ఆడపిల్లని హ్యాండిక్యాప్, మాకు ఎలాంటి ఉపాధి హామీ లేదు. మాకు ఐదారు షాపులు లేవు, మేము కిరాయిలు ఇచ్చుకొని బతుకులేము, కిరాయిలకు వచ్చి ఉంటలేము. మా ఓన్ షాపులు తీసేసారు కమిషనర్ సార్. మాకు ఇప్పుడు షాపులు ఇవ్వకుండా కొత్త వాళ్ళకి అమ్ముకుంటున్నాడు. మరి ఏంటి మా బతుకులు చెప్పండి మీరు దయచేసి.
2020లో కరోనా వచ్చిన తర్వాత జూన్ నెలలో మార్కెట్ తీసేసింది మాది. తీసిన తర్వాత నేను ఎక్కడ ఎవరి ప్లేస్లలో వాళ్ళకే షాప్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన మా కమిషనర్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే గారు లేరు. ఇప్పుడు ఉన్న కమిషనర్ దగ్గరికి మేము ఎన్నిసార్లు వెళ్ళినా మాకు రెస్పాన్స్ అనేది ఇస్తలేరు. మా షాపులు మాకు కావాలని చెప్పి 10 సార్లు, 20 సార్లు, 100 సార్లు నడిచిన మేము మున్సిపాలిటీ ఆఫీస్కు మాకైతే రెస్పాన్స్ ఏం లేదు మేడం. ఆల్రెడీ వినతి పత్రాలు కూడా ఇచ్చుకుంటున్నాము, వస్తున్నాం, ఇస్తున్నాం, వస్తున్నాం. ఇప్పటికి 10-20 సార్లు మేము నడిచినాము. మా షాప్స్ మాకు కావాలని చెప్పేసి మేము వినతి పత్రం కూడా ఇచ్చినాం. కమిషనర్ గారికి ఇచ్చినాం, మున్సిపాలిటీ మన చైర్మన్ గారికి కూడా ఇచ్చినాం. ఇంతవరకు మాకు రెస్పాన్స్ ఏం రాలేదు. మా షాప్స్ మాకు కావాలి. వేరే వాళ్ళకి అలర్ట్ అయిపోతున్నాయి అన్ని. అవి ఎవరు డబ్బులు తీసుకొచ్చి పెడుతున్నారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అన్ని బెంగళూరు అవుతుంది మార్కెట్లో. దయచేసి మా షాప్స్ మాకు రావాలని. అవకతవకలు బాగా జరుగుతున్నాయి. రోడ్డు మీద ఉన్న వాళ్ళ బతుకు రోడ్డు మీద అవుతుంది. మాకైతే షాప్స్ కంపల్సరీ కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కమిషనర్ గారికి, చైర్మన్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. కమిషనర్ గారు, చైర్మన్ గారు, టీపీఓ గారు మార్కెట్లో అవకతవకలు జరుగుతున్నాయి. పాత వాళ్ళకి ఇవ్వకుండా కొత్త వాళ్ళు వచ్చి డబ్బులు కడతా ఉంటే అందరికీ అలర్ట్ చేస్తున్నారు. పాత వాళ్ళకి డిస్పెక్ట్ చేస్తున్నారు, కొత్త వాళ్ళకి అలర్ట్ చేస్తున్నారు. అమ్ముకుంటున్నారు, అమౌంట్ తీసుకుంటారు, అమ్ముకుంటారు, షాప్స్ అన్ని అమ్ముకుంటున్నారు. పీపీఓ గారు, కమిషనర్ గారు, చైర్మన్ గారు ముగ్గురు. ఇప్పటికి నేను 4, 5 సార్లు, 10 సార్లు పోయి వినతి పత్రం కూడా ఇచ్చినాను. ప్లస్ అభ్యంతరం లెటర్ కూడా.